ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ప్రార్థన.
పరలోకమందున పరమ తండ్రి, పాపుల రక్షక, పాపుల పాలటి దైవము, మహోన్నతుడ, మహోపకారి, దేవాది దేవ, రాజాది రాజా, యేసయ్య తండ్రి, మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. నేను పాపులను రక్షించుట కొరకు తండ్రి ఆ మోయలేని సిలువను మీరు మోసి ఆ సిలువ మనపై రక్తము దారలుగా కార్చి నేను పాపులను రక్షించారు కదా ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రములు తండ్రి. వేలాది వందనాలు ప్రభా. ఇప్పుడు తండ్రి మీ యొక్క సేవకురాలు ఆలిస్ పొన్నుస్వామి గారు తండ్రి సువార్తను ప్రకటించబోతున్నారు ప్రభా. నేను ఆమెకు లోతైన మర్మాలు తెలియజేసి కంఠస్వరాన్నిచ్చి చక్కగా నేను సువార్తను ప్రకటించినట్లు ఆమెను ఆశీర్వదించండి ప్రభా. నేను నిన్న చూసిన వారందరూ నేను స్వస్థపడినట్లు వాళ్ళ కష్టాలు బాధలు తీర్చి వాళ్ళు ఆశీర్వదించండి ప్రభా. మీకే స్తుతి స్తుతి స్తోత్రము తండ్రి. ఇప్పటి వరకు నేను మీరు పాపులందరినీ రక్షించిన కొరకు వేలాది వందనాలు ప్రభా. మీకే స్తుతి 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 స్తోత్రాలు చెల్లించుకుని రానయ్యన్న యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఫాస్టింగ్ ప్రేయర్ ఫెలోషిప్ తరపున దేవునికి స్తోత్రం, మీకందరికీ వందనాలు. వాక్యానికి ముందు సహోదరి గురించి రెండు మాటలు. సహోదరి దేవుని నమ్మక ముందు విగ్రహారాధన చేస్తూ దేవునికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు ఆమెను ఏర్పరచుకొని మహిమగల సువార్త ప్రకటించమని దేవుడు చెప్పగా ఆమె ఆ విధముగా సువార్త ప్రకటిస్తూ వచ్చెను. పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఆ సహోదరి ఎన్నో కృపావరాలతో స్వస్థత వరము, వాక్య పరిచర్య వరము, దెయ్యము పట్టిన వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి విడుదల, క్యాన్సర్ గడ్డలు, గర్భసంచి వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలిగెను. అలాగే పల్లె పల్లెల్లోనూ తిరిగి సువార్త ప్రకటించారు, వీధి వీధుల్లో పత్రికలు పంచారు, వీధి సేవ చేశారు, జైలు పిల్లలకు వెళ్లి సువార్త ప్రకటించారు. ఈ విధంగా డ్రామాల ద్వారా, సండే స్కూల్ పిల్లల ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని కొరకు చక్కగా వాడబడుతున్నారు. మాంత్రికులు, చేతబళ్ళు చేసిన వాళ్ళు ఈ విధంగా వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు వారికి కూడా విడుదల కలిగింది. దేవుని శక్తి ద్వారా ఆమె సువార్త ప్రకటిస్తుండగా ఈ విధంగా ఎన్నో అద్భుతాలు, స్వస్థతలు దేవుడు ఆమె చేత చేయిస్తూ సువార్త సేవ చేయించుకుంటున్నాడు. అన్యుల మధ్య పరిచర్య చేసినప్పుడు అన్యులందరూ దేవుని దగ్గరకు వచ్చి ప్రభుని నమ్ముకుంటున్నారు. తెలుగు తెలియని ఒక సహోదరి దేవుని స్వరము విన్నప్పటి నుంచి తెలుగు భాష నేర్చుకుని తెలుగుతో మాట్లాడుతూ మినిస్ట్రీ చేస్తూ దేవుని కొరకు ఎంతో నమ్మకంగా సేవ చేస్తున్నారు. ఇప్పుడు దేవుని వాక్యం అందిస్తారు, విని దేవుని మహిమ.
స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. బాగున్నారా? మధ్యాహ్న టైము అందరు నిద్రపోతూ ఉంటారు. నిద్రపోయే వాళ్ళని దేవుని వాక్యం వినడానికి మెలకువగా ఉండండి. ఈ ఎపిసోడ్ సహాయపడిన ప్రియులు ప్రియదర్శిని శ్వేత బాబు వాళ్ళ భార్య శ్వేత, కుట్టి బాబు, అలాగే వాళ్ళ మమ్మీ విశాలాక్షి సహోదరి, అన్న మనోహర్ గారు కుటుంబం, మచిలీపట్నం. వీళ్ళకి నా నిండు వందనాలు చెల్లించుకుంటున్నాను. ప్రియదర్శిని ఫ్యామిలీ కుటుంబాన్ని దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి స్థిరపరిచి కాపాడునుగాక. ఆయన ఆరోగ్యమునిచ్చి మరి ఒక్క బిడ్డని కూడా వాళ్ళకి అనుగ్రహించబడునుగాక. అలాగే ఎల్లోజరావు బ్రదర్ శేఖర్, మోనిక కూడా గర్భఫలం కొరకు ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఆ కుటుంబాన్ని ఆశీర్వదించి ఆయన ఆరోగ్యంతో నింపి సంతానం అనుగ్రహించునుగాక. సుధాకర్, తేజో ఆ కుటుంబాన్ని కూడా దేవుడు ఆశీర్వదించి నిండైన దీవెనతో నింపబడునుగాక. వందనాలు మా విజయ, సంపత్, హర్షిత వాళ్ళ కుటుంబాన్ని కూడా దేవుడు దీవించి సంపత్తుకు సంపూర్ణ రక్షణ అనుగ్రహించి ఆ కుటుంబంలో సమాధానం అనుగ్రహించబడును గాక. వాక్యానికి వెళ్దాము. యోహాను సువార్త 11:25. పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచిన వాడు చనిపోయినాను బ్రతుకును, బ్రతికి విశ్వాసముంచిన వాడు ఎన్నటికీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా? ఎవరితో చెప్తున్నాడు? మార్తాతో చెప్తున్నాడు యేసు ప్రభు ఈ మాట. ఎందుకంటే మార్తా యేసు ప్రభు ఇష్టం, ఆయన చేసే అద్భుత కార్యాలు చూసి ఇంటికి పిలిచింది. అయితే వాళ్ళ చెల్లి మరియ మాత్రం కూర్చున్నది దేవుని వాక్యం వినడానికి. ఈమె వినలేదు. ఈమె వంట చేయడానికి, సంపాదించడానికి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ప్రభు అంటే ఇష్టమే. అప్పుడు వాళ్ళు తమ్ముడు లాజరు చనిపోయి ఉంటాడు. చనిపోలేదు, బాగలేకుండా ఉన్నాడు. మనుషుల దగ్గర చెప్పి పంపిస్తారు, అంటే ప్రార్థన చేస్తారు, యేసు ప్రభు కావాలి రప్పించండి అని. నువ్వు ప్రేమించిన లాజరు రోగిగా ఉన్నాడంటే అది మరణం కొరకు వచ్చినది కాదు అని యేసు ప్రభు చెప్తాడు. మరణం కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమ పరచబడినట్లు దేవుని మహిమ కొరకే వచ్చింది అని చెప్తాడు యేసు ప్రభు. మళ్ళీ కొంచెం తర్వాత లాజరు వెళ్ళే చోటుకు మనం కూడా వెళ్దాం అంటే శిష్యులు చనిపోయాడని మళ్ళీ వర్తమానం వస్తుంది. మనం కూడా చనిపోదామా, అక్కడికి వెళ్దామా అని మాట్లాడుకుంటారు శిష్యులు. చూడండి ప్రియులారా, అప్పుడు వస్తా ఉంటే మార్త ఎదురుపడి, నువ్వు ఉంటే నా తమ్ముడు చనిపోండు కదా అని చెప్తుంది. మంచి మాటే. కానీ ఇప్పుడైనా దేవుడు దేవుడు నీకు అనుగ్రహించి ఏది అడిగినా ఇస్తాడు కదా అని చెప్తుంది. దేవుని ఏమడిగినానో దేవుడు నీకు అనుగ్రహించును అని నేను ఎరుగుదును అంటుంది. అంటే ఈయన యేసు ప్రభు దేవుడు అని తెలుసుకోలేదు, ఆ వాక్యం వినలేదు కదా. వాక్యం వింటే కదా దేవుడు అని తెలుసుకుంటారు. చాలామంది వినరు, రారు, కూర్చోరు, దేవుని వాక్యాన్ని వినరు, తెలుసుకోరు. ప్రార్థన చేస్తే ఎక్కడి నుంచి జవాబు వస్తుంది? కోరికలు మాత్రం కావాలి, దేవుని మాటలు వద్దు. అట్లంటే ఎట్లా ప్రియులారా? అందుకే ఇక్కడ చూస్తాము, మార్తమ్మ అలా అడిగినప్పుడు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పాడు. అంటే అంత్య దినమున పునరుద్ధాన మందు లేస్తాడని తెలుసులే అంటుంది. వాక్యం తెలుసు, కానీ యేసు ప్రభే దేవుడని తెలీదు. వస్తాడులే అంటే చూడండి, హిస్టరీ తెలుసుకునింది, అంత్యకాలంలో లేస్తారులే అందరూ చనిపోతే అని. అయితే ఇప్పుడు మాత్రం నమ్మలేదు. అందుకే పునరుద్ధానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచిన వాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికి విశ్వాసం ఉంచాలంటాడు. బ్రతికి అంటే యేసు ప్రభు నమ్ముందు విశ్వాసం ఉంచాలి. ముంచితే బ్రతుకున్న వారే. యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచితే బ్రతికిన వారే, నమ్మిన వారందరూ బ్రతికిన వారే. అయితే నమ్మి బ్రతికి విశ్వాసం ఉంచాలా అంటాడు. కొంతమంది నమ్ముతారు, శ్రమలు వస్తే వెనక్కి వెళ్ళిపోతారు, కష్టాలు వస్తే ఒక ఆమె అనింది, మేము కూడా నమ్ముకున్నాంలేమా, మాకేం జరగలేదు అంటా ఉంది. అంటే కోరిక కోసమా? కాదు. కోరిక ఎవరైనా తీరుస్తారు. యేసుప్రభు నమ్మినా నమ్మకపోయినా తీరుస్తానే ఉంది, జరుగుతూనే ఉంటాయి కదా. అందరికి అన్నీ జరుగుతూ ఉంటాయి భూమి మీద. నీతిమంతులు అనీతిమంతుల మీద వర్షం ఇస్తా ఉండాలని అన్నాడు ప్రభు. యాకోబు పత్రిక 1:17 చూస్తే, జ్యోతిర్మయ యొక్క తండ్రి యొద్ద నుండి తప్ప ఇంకెక్కడి నుంచి రాదు ఆశీర్వాదం అన్నాడు. అంటే ఇచ్చేది ఆయన ఒక్కడే, అందరికి ఇస్తా ఉంటాడు. అయితే నమ్మిన వారికి నిత్య జీవం, పరలోక రాజ్యం. అది ప్రియులారా. కనుక బ్రతికి విశ్వాసం ఉంచాలంటే విశ్వాసం ఉంచిన వాళ్ళు బ్రతికిన వాళ్ళే. కానీ కొంతమంది ఏమైపోయినారు, బ్రతికి కూడా చనిపోతారు, అంటే వదిలేస్తారు, బ్రతికి కూడా వదిలేస్తారు. అయితే యేసయ్య విడవడు, నువ్వు విడిచినా ఆయన విడవడు. అది తెలుసా మీకు? ఎప్పటి వరకు? ముది విమోచన దినం వరకు, నువ్వు మట్టికి మన్ను ప్రాణం పోయేంత వరకు నేను విడవడు. ఆయన జీవం నీలో ఉంది, ఆ జీవం నీలో ఉంది ప్రియులారా. కనుకనే ఆయన విడవడు, ఎడబాయడు. ఆ జీవం ఉన్నంత వరకు మనం బ్రతికుంటాం కదా. కనుక ప్రియులారా, శరీరంగా కాకుండా ఆత్మీయంగా జీవించాలి. శ్రమ, కష్టం, వేదన, బాధ, వ్యాధి ఏది కలిగినా ఆయన్ని విడిచిపెట్టకూడదు. ఆయన ఒక్కడే దేవుడు అని నమ్మాలి.
అందుకే చెప్పాడు ఖచ్చితంగా, జీవం నేనే, పునరుద్ధానం కూడా నేనే అని చెప్పాడు. ఆయనలో జీవం ఉండేను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండాను. జీవం నేనే అన్నాడు. ఆయన నమ్మితే జీవం వస్తుంది. ఆ జీవం ఏమవుతుంది? వెలుగు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 4వ వచనంలో అదే రాయబడింది. జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను. కానీ ప్రతి మనిషిని వెలుగుతూ ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుతున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. అంటే ఆ జీవము, అందుకే బ్రతికి విశ్వాసం ఉంచాలా అనింది. ప్రియులారా, ఈడ ఆ జీవం ఉంది కదా, ఆ జీవం వెలుగుగా ఉంది. ఆ జీవమే మనుషులకు చీకటిలో ప్రకాశిస్తూ ఉంది. అందుకే చీకటి గ్రహించలేదు. అంటే ఏం అర్థము? జీవిస్తున్నావు, కానీ జీవిస్తూ ఉంటే ఆ జీవం దగ్గర ఏమున్నాయి? వెలుగుతూ ఉంది, కానీ చీకటిలో వెలుగుతూ ఉంది. కానీ చీకటి అంటే పాపం, అపవాదితో సహవాసం, రెండూ కావాలి నీకు. అందుకే ప్రియులారా, వాక్యం గ్రహించలేకపోతే అర్థం కాదు. గ్రహింపకుండా గ్రహించాలి. చీకటి గ్రహించలేదని ఉంది కదా. కనుక మనము నిత్యము వెలుగుతూ ఉండాలి. నిజమైన వెలుగుండెను, ఆ వెలుగు ప్రతి లోకమునకు వచ్చుచు ప్రతి మనిషిని వెలిగిస్తూ ఉంది అని రాయబడింది. ప్రతి మనిషిని వెలిగిస్తుంది. విశ్వాసం ఉంచావా? దేవుడని విశ్వాసం ఉంచారా? జీవం ఉంది, కానీ ఆ జీవం వెలుగుగా మారాలి. ఆ జీవం వెలుగుస్తుంది, అనేక మందిని వెలిగిస్తుంది, అనేక మందికి జీవాన్ని ఇస్తుంది. ప్రియులారా, అలాగ మనం ఉండాలని కోరుకుంటున్నాడు. కనుక ఆయనే జీవము, నేనే జీవం, పునరుద్ధానమును జీవమును నేనే అన్నాడు. ఆ జీవము వెలుగు, అది చీకటిలో ఉంది కనుక గ్రహించలేదు, పాపం ఉంది కనుక పాపంలో ఉండి గ్రహింపలేదు. ఎందుకంటే శరీరము ఆత్మ పొత్తి కుదరదు, పోరాటం ఉంది. కనుక ఆత్మానుసారంగా జీవిస్తే, పరిశుద్ధాత్మ ద్వారా మనం జీవిస్తే దేవుని కుమారులు కుమార్తెలుగా మనం ఉంటాము. మరి అలాగే మూడోదిగా మనం చూసినట్లయితే పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారం అంటాడు. అదే యోహాను సువార్త 6:51. పరలోకము నుండి దిగి వచ్చిన, చూడండి, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే. ఎవడైనాను ఈ ఆహారము భుజిస్తే వాడెల్లప్పుడూ జీవించును. మరి నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం.
అవును ప్రియులారా, నిశ్చయముగా మొట్టమొదటి పునరుద్ధానం జీవం అన్నాడు. రెండోది ఆ జీవం ఏమైంది? వెలుగు. వెలుగు చీకటిలో ప్రకాశిస్తుంది. అందుకే గ్రహింపు లేదు, చీకటిలో పాపములు ఉన్నా కనుక మనుష్య కుమారుడుగా శరీరధారిగా దిగి వచ్చాడు ఆ రక్తముల కడిగి పరిశుద్ధపరచడానికి. అదే రక్తం. నిన్న అదే జాతర ఉంది మా ఊర్లో. ఒక ఆయన వాక్యం వింటానే ఉంటారు, ప్రార్థనకు సరిగా కూర్చోరు, కానీ నేను టీవీలో పెడతా ఉంటాను ఎక్కువ సౌండ్ పెట్టి, అట్లా పాటలు వాక్యం వింటూ ఉంటారు. వింటా ఉండి కోడి ఎత్తుకెళ్ళారు. ఎత్తుకు వెళ్తే నేను అన్నాను, మన కొరకు యేసయ్య ఎప్పుడో బలి అయిపోయినాడు, నువ్వు బలి ఇవ్వాల్సిన అవసరం లేదు అంటే నవ్వుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకేం చేస్తారు? వాళ్ళ భార్య అన్నదంట, తెలుసు అన్నీ తెలుసు, మరి ఇది చెయ్యాలా, మా పద్ధతి ఏం చెయ్యాలా అంది. పద్ధతి జీవం ఇస్తుందా? పద్ధతి బ్రతికిస్తుందా ప్రియులారా? పద్ధతులు ఆచారాలు బ్రతికించదు మనిషిని. కనుక మనం చాలా జాగ్రత్తగా, నేను అందరికీ అలాగంటాను, నేను చనిపోయి బ్రతికిస్తుందా? చేయండి ఏ పనైనా, కానీ బ్రతికించలేని దానికి ఎందుకు ఆరాటం? కనుక ప్రియులారా, జీవాహారం నేనే, ఎవడైనా ఈ ఆహారం భుజిస్తేనే వాడు ఎల్లప్పుడూ జీవించును. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ జీవితం దేవుని యేసు ప్రభు యొక్క బలి అర్పణలో ఉంది. యేసుక్రీస్తు అర్పణ, ఆయన బలి ఆహారమై ఆయన శరీరం మనకిచ్చాడు, ఆయన ప్రాణం ఇచ్చాడు, రక్తం ఇచ్చాడు. కనుక ప్రియులారా, ఇదే జీవాహారం, పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారం. మన్నా ఇశ్రాయేలు జనాలు తిన్నారు కానీ చనిపోయిరి. అయితే పైనుంచి దిగి వచ్చింది జీవ మన్నానే, దేవదూతల ఆహారమే అరణ్యములో వాళ్ళకి. అయితే ఈ లోకమనే అరణ్యములో మనకిస్తున్నాడు ఈ ఆహారం. అవును ప్రియులారా, ఈ లోకము అరణ్యము, ఈ లోకముళ్ళు, విషపురుగులు, ఎక్కడ అడుగుపెట్టినా దుఃఖమే, వేదనే, శ్రమే, కష్టమే. లేదని చెప్పటం లేదు, కానీ అక్కడనే మనకిచ్చాడు, ఆహారం ఇచ్చాడు, ఎల్లప్పుడూ జీవించాలని ఇచ్చాడు. ఎందుకు మనకు భయపడాలి? ఎందుకు దిగులు పడాలి? ఏ ముళ్ళైనా గుచ్చుకొని, ఏ రాళ్ళైనా తగలని, ఏదైనా పడిపోని, కబాడి కబా స్తోత్రం. అవును, ఏదైనా జరగని, కానీ మనము దిగులు పడకూడదు, దుఃఖపడకూడదు. జీవాహారం ఉంది, ఎల్లప్పుడూ జీవితం ఉంది.
కనుక జీవితం ఎల్లవేళలో జీవ జలం, పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారం. నాలుగోదిగా మనం చూస్తే అక్కడే పక్కనే 4వ అధ్యాయంలో ఉంది, 4:14. నేనిచ్చి నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు, నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గ. హల్లెలూయా, స్తోత్రం. ఈ నీళ్లు ఊరుతా ఉంటాయి, ఊరడి నీటి బుగ్గ, ఊరెడి నీటి బుగ్గ, జీవ జలము, జీవ ఆహారం ఎల్లప్పుడూ జీవింపజేస్తాడు. కానీ ఇక్కడ జీవజలం వచ్చి ఊరేడి నీటి బుగ్గ, దప్పి ఉండదు, ఊరుతా ఉంటుంది. ఎంతమందికైనా ఇవ్వచ్చు. ఊరుతా ఉంటే ఎంతమందికైనా నీళ్లు మనం ఇయ్యచ్చు, జీవజలం ఇవ్వచ్చు, బ్రతుకు ఇవ్వచ్చు, జీవం ఇవ్వచ్చు. ప్రియులారా, ఎంతమందికైనా మనం ఇస్తూ ఉండొచ్చు. అందుకే ఒక స్త్రీ, సమరియా స్త్రీ, ఆ ఒంటరిగా వస్తుంది మధ్యాహ్నం పూట. కానీ యేసయ్య ముందుగానే వచ్చాడు. ఆడ కూర్చుని నాకు దప్పి దాహమ్మా అన్నాడు. ఆ వస్త్రధారణ చూసే యూదులకు మేము ఇవ్వకూడదు కదా అంటే అంటరాని తనములాగా, అంటరాని యూదులు, దేవుని స్తుతించేవాళ్ళు, దేవుని పిల్లలు, దేవుని సన్నిధిలో ఉండేవాళ్ళు. కనుక విగ్రహారాధన చేసేవాళ్ళని ముట్టకూడదు, అంటకూడదని రాయబడింది. కానీ ఇక్కడ మన వాళ్ళు ఏం పెట్టారు? కులము, మతము, జాతి రకరకాలుగా పెట్టేశారు. కానీ ప్రియులారా, దేవుని దైవ సంబంధంగా పెట్టినారు. అందుకే అమ్మా దాహానికి నేనెవరో నీకు తెలిసి ఉంటే నన్నే అడిగి ఉంటావు అని యేసయ్య చెప్పాడు. ఆ నీళ్ళు అడిగితే అలా ఆ మాట ఆనందానికి, నేనెవరో నీకు తెలిసి ఉంటే నీళ్లు త్రాగడానికి ప్రతివాడు మరలా దప్పి కొనడు, దప్పి కొంటాడు కానీ నేనిచ్చే నీళ్లు దప్పి కొనరు అన్నప్పుడు, అయ్యో నా పిల్లలు నేను ఇంత దూరం ఎండలో రాకుండా నాకు ఇయ్య నీళ్ళు అంటుంది. అయితే ఇస్తాను, అలాగే నీ భర్తని తీసుకురాబో అన్నాడు. నాకు లేదే భర్త అన్నది. లేదే అనగానే పెనిమిటి పిలుచుకొని ఇక్కడికి రమ్ము అన్నప్పుడు ఆ స్త్రీ నాకు పెనిమిటి లేదనగా యేసు ఆమెతే, నాకు పెనిమిటి లేదని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5గురు పెనిమిటి ఉండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్తివ నేను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవా, గ్రహిస్తున్నాను, మా పితరుల పర్వతమందు ఆరాధించిన గాని ఆరాధించేవారు స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుకుందురు. ప్రభు అంటాడు, అమ్మా ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీదనైనాను యెరూషలేములోనైనాను మీరు తండ్రిని ఆరాధింపరు.
ఆరాధింపరు. నా మాట నమ్ము, మీరు మీకు తెలియని దానిని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించేవారము. రక్షణ యూదులో నుండియే వచ్చును, అక్కడే కలుగుచున్నది. అవును ప్రియులారా, యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించే కాలం వచ్చుచున్నది, అది ఇప్పుడే వచ్చి ఉన్నది. ఆమేన్. Thank you Lord Jesus. స్తోత్రం. అవును ప్రియులారా, ఆరాధించేవారు ఎలా ఆరాధించాలి? ఆత్మతో సత్యముతో. కీర్తన 51:6లో చెప్తాడు దావీదు, నువ్వు అంతరంగంలో సత్యం కోరుకుంటున్నావే ప్రభువా అంటాడు. దేవా, నా తల్లి గర్భం నుంచే పాపముల కన్నదే, అందుకే జన్మ కర్మ పాపాన్ని పోవాలంటే యేసు రక్తమే మందు, యేసు రక్తమే కడగబడతాడు. కనుక ప్రియులారా, ఆత్మతో సత్యముతో ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, thanks చెప్పాలి. నన్ను జీవింపచేసావు, జీవదాతగా ఉన్నావు, జీవ ప్రాణం, జీవ ఆహారం, జీవ జలము, జీవ వెలుగు. అవును ప్రియులారా, జీవపు వెలుగు, ఆ వెలుగుగా ఉన్నావు. కనుక ప్రియులారా, మరి ఇలాగా ఆరాధన గురించి కూడా అక్కడ జీవజల ఊట కోసం ఊరడి నీటి బుగ్గ చూసారా? కనుక జీవజల ఊటగా మనం ఇక్కడ చూసాము. మరి ఐదవదిగా మనం చూస్తే కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే అని ఉంది. అంటే యోహాను సువార్త 3:16, దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను మనకు అనుగ్రహించెను. నిత్య జీవం పొందినట్లు ఆయన మనకు అనుగ్రహించెను. జీవం పొందడానికి వాళ్ళు విశ్వాసం ఉంచలేదనుకోండి. 3:36లో చూస్తున్నాం. 3:36లో ఏం రాయబడిందంటే, విశ్వాసం ఉంచకపోతే జీవాన్ని చూడరు, కానీ దేవుని ఉగ్రత వారి మీద నిలిచి ఉంది అని ఉంది ప్రియులారా. 36లో విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారుని యందు విధేయత కానివాడు జీవము చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద ఉంటుంది. జీవాన్ని చూడడు, కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉంది అని మనం చూస్తున్నాం. కనుక ప్రియులారా, మరి దేవాది దేవుడు జీవజల ఊటగా ఉన్నాడు. ఇక్కడ నిత్య జీవం నిత్య జీవం ఇచ్చే దేవుడుగా 5లో చూస్తున్నాం. ఆరోదిగా మనం చూస్తే ఆది కాండము 2:9, 2:9లో మరి దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనది ఆహారమునకు మంచిదినైనా ప్రతి వృక్షమును ఆ తోట మధ్యలో జీవపు వృక్షము మంచి చెడ్డలు తెలివిని వృక్షమును నేల నుండే మొలిపించెను. ఇక్కడ రెండు ఉన్నాయి, మంచి చెడ్డల తెలివిచ్చే వృక్షము, జీవవృక్షము, రెండు ఉన్నాయి కదా. జీవవృక్షము ఉంది ఆ ఏదేనులో, దేవుడే మలిపించాడు. అక్కడ వృక్షములు అనేక రకాల పండ్ల వృక్షములు కూడా ఉన్నాయి. అయితే ప్రభువారు అక్కడ ఏం చెప్పాడంటే, మంచి చెడ్డల వృక్షాన్ని మీరు తినకండి. ఆయనే చేతి ద్వారా మరి మట్టి తీసుకొని ఆదామును సృష్టించి, పక్కటి ఎముక తీసి స్త్రీని సృష్టించి అంత చక్కగా వాళ్ళకి చెప్పారు. జీవవృక్షం ఉంది అక్కడ, కానీ మంచి చెడు చేయకండి అని చెప్పాడు. అలా చెప్పినప్పుడు ప్రియులారా వాళ్ళు ఏం చేశారు? అదే తిన్నారు. కానీ ఇంత చక్కగా దేవుడు చూస్తాడు. ద్వితీయోపదేశ ఖండము 30లో ఒక మాట రాయబడింది, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను అంటాడు. అంటే ఇప్పుడు మన మధ్యలో భూలోకములో ప్రభువారు ఇశ్రాయేలు జనాలకు చెప్పిన ఇది, జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును మీ ఎదుట ఉంచి భూమి ఆకాశములు మీ మీద సాక్షిగా పిలుచుచున్నాను అంటాడు. అంటే ఆ ఇద్దరే ఉన్నప్పుడు ఒకటే చెప్పాడు, మంచి చెడ్డలు తినకండి అని చెప్పాడు. కానీ ఇశ్రాయేలు జనాలు చాలామంది 6 లక్షల మందిగా వచ్చిన తర్వాత ఏం చెప్పాడంటే, మీకు ఆశీర్వాదమును శాపమును దీవెన కూడా ఇచ్చుండాను, జీవము మరణము ఆశీర్వాద శాపం, అంటే ఏది కావాలో మీరు తీసుకోండి అని మంచి చెడు రెండే చెప్పాడు. ఆశీర్వాదం చెప్పాడు, జీవం చెప్పాడు, మరణాన్ని చెప్పాడు. అయితే వాళ్ళకి అది చెప్పలేదు కదా. కానీ ఇప్పుడు మనకు ఎంత చక్కగా చెప్పాడంటే దేవాది దేవుడు ఆశీర్వాదాల గురించి ప్రియులారా, జీవ వృక్షమును జీవ ఫలములు కూడా జయిస్తే నేనే మీకు జీవ ఫలం భుజింపస్తానని ప్రకటన 2:7 వచనములో చెప్పినాడు. జయించిన వారికి జీవ ఫలములు నేను భుజింపయిస్తాను, కనుక జీవ మార్గమును నాకు తెలిపితివి అంటాడు దావీదు.
16:11లో, కీర్తన గ్రంథం 16:11లో జీవ మార్గమును మాకు తెలుపుదివి. చూసారా ఎంత చక్కగా చెప్పాడు ప్రియులారా. కనుక మనకైతే ఇప్పుడు రెండో చెప్పారు. చాలామంది ప్రకటన చేస్తూనే ఉన్నారు. 2 తిమోతి 1వ అధ్యాయం 10వ వచనం, అనాది కాలమున యేసుక్రీస్తు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదినైనా తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. దేవునికి స్తోత్రం. ఇవి రెండో ఇచ్చాడు ప్రభు. ఇప్పుడు రెండు ఇచ్చి ప్రకటన చేస్తా ఉన్నారు. బాగా వరుసగా కాపర్లను, నాయకుల్ని ఎంతో మందిని పెట్టాడు ప్రియులారా. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:11 చూస్తే కొంతమందిని బోధకులుగాను, కొంతమందిని సువార్తికులుగాను, కొంతమంది కాపర్లుగాను ఆయన ఎన్నుకొని సంఘాన్ని సంపూర్ణత చేయాలని ఆశపడుతున్నాడు. అందుకే ఇప్పుడైతే కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. క్రీస్తు యేసు మరణము నిరర్ధకము చేసి, చూసారా, నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోకి తెచ్చాడు. కనుక ప్రియులారా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభు ఆయన జీవ మరణం ఇచ్చి మనకు సమస్తం ఇచ్చి పునరుద్ధానుడుగా తిరిగి లేచి మనతో కూడా మాట్లాడుతున్న ప్రేమామూర్తి, పునరుద్ధానుడు, శక్తిమంతుడు, సర్వాధికారం కలిగిన దేవుడు. ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. పరలోక రాజ్యం మనం సొంతం చేసుకుందాం. కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. జీవంగల దేవా, ప్రేమగల తండ్రి, నమ్మకమైన ప్రభా, నీకు వందనాలు, స్తోత్రం. పునరుద్ధానుడా నీకు స్తోత్రం, కరుణా సంపూర్ణుడా నీకు స్తోత్రం, అద్భుతకరుడా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. నాయనా తండ్రి, ఈ జీవాన్ని మాకు ఇచ్చావు నాయన, ఆ జీవముల వెలుగుని ఇచ్చావు రాజా, నీకు స్తోత్రం. ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండమని, ఎల్లప్పుడూ జీవించమని, యుగ యుగములో జీవించమని మాకు ఇచ్చిన జీవాని కొరకు స్తోత్రం. పరిశుద్ధ ప్రభా, ఆనాడు కూడా నా తండ్రి ఇదో ఏదైనా తోటలో నా ప్రియ ప్రభా రెండు ఉంచావు, కానీ ప్రభా ఆ జీవం ఎక్కడ తింటారో అని బయటికి పంపివేశావు. పాపములో ఉన్నవాళ్ళు నాయనా తన జీవవృక్షం తినకూడదని బయటికి వెళ్ళగొట్టావు నాయన, నీకు వందనాలు, స్తోత్రములు. అలాగే నా ప్రియ ప్రభా, మీరే జీవాహారంగా దిగి వచ్చారు, కానీ ఆ జీవాహారం ఆత్మతో సత్యముతో ఆరాధించి మేము భుజించాలి ప్రభువా.
అలాగే తండ్రి మేము పాపంలో భుజిస్తే అలాగ వెళ్ళగొడతావు. అలాంటి భాగ్యం తండ్రి ఎవరికి వద్దు నాయన. అందరూ పరలోకి రావాలి, అందరూ నిత్య జీవం పొందాలి, యుగ యుగములు జీవించాలి. స్పాన్సర్ చేసిన కుటుంబాల్ని ఆశీర్వదించి రాజా, ఆ కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానం, స్వస్థత కలుగచేయండి. వాళ్ళ కష్టాలు బాధలన్నీ తొలగించండి, సమాధానం ఇవ్వండి ప్రభా. నీకు స్తోత్రములు. అలాగే నాయన ప్రతి కుటుంబంలో నా ప్రియ ప్రభా కొరతలన్నీ నింపండి ప్రభా. నాయన చదువుకునే వాళ్ళకి ఉద్యోగాలు లేవు నా తండ్రి, నాయన వివాహం కాకుండా ఉన్నారు, గర్భఫలం లేకుండా ఉన్నారయ్యా, సహాయం చేయండి నాయన. శ్రమలో, కోర్టు విషయంలో నాయన రకరకాల ఇల్లు ఇల్లు తిరుగుతూ ఉన్నారు, నెల నెల తిరుగుతూ ఉన్నారు ప్రభా. వాళ్ళకు విడుదల, సమాధానం, న్యాయం చేయి, న్యాయకర్త మీరే నాయన, సహాయం చేయండి అయ్యా, అద్భుతం చేయండి నాయనా. నీకు వందనాలు, స్తోత్రం. ప్రేమగల ప్రభా, రావాల్సినవన్నీ వచ్చుటకు సహాయం చేయండి. కరుణామయుడా నీకు స్తుతి స్తోత్రములు. ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు ఉండేవాళ్ళని ప్రభా కన్నీరు తుడిచి నీ వాక్య సత్యములో నడిపించి, నిత్య జీవములో నడిపించి రాజా, రక్షణలో నడిపించండి. ప్రతి ఒక్కరు పరలోకం రావాలి నాయనా. నీకు వ్యతిరేకంగా ఉన్న వారిని యేసు నామములో వాటిని బంధిస్తున్నానయ్యా. అంధకార శక్తులు నశింపచేయండి, దురాత్మలు దూరపరచండి. ఏ కీడు అంటకుండా ప్రతి కుటుంబంలో అశాంతిని పోగొట్టి శాంతి సమాధానంతో నింపమని, మీ నామ మహిమార్థమై దీవించి ఆశీర్వదించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోమని, గర్భిణి సుఖప్రసవం దయచేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో స్తుతిస్తూ ప్రార్థిస్తూ ఘనపరుస్తూ వినయంతో వేడుకుంటున్నాం పరలోకమందున మా తండ్రి. ఆమేన్, ఆమేన్.